మీద రియల్ ఎస్టేట్ రంగాన్ని మీద ఒక ప్రభావం చూపిస్తుందా ఈ వరద? పైన?
చాలా పెద్ద ప్రభావం చూపెట్టింది. మళ్ళీ రియల్ ఎస్టేట్ ఎప్పటికి పెరుగుద్దో తెలియదు.
అంటే ఆ ప్రాంతానికే పరిమితం అవుతుందా? విజయవాడ సరౌండింగ్ మొత్తం ఉంటుందా ఇది ఎఫెక్ట్ రియల్ ఎస్టేట్ రంగం?
అంటే మీకు విజయవాడలో మ్యాక్సిమం ఉన్నటువంటి రూటు ఇప్పుడు కొనుక్కుంటున్నటువంటి రూట్ అంతా అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటుంది, రిచ్, మిడిల్ క్లాస్.
హ్మ్. హ్మ్.
రిచ్ అంతా మీకు ఈ పెనమలూరు, కంకిపాడు, రామవరప్పాడు ఈ రూటుకు కొంటున్నారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో మిడిల్ క్లాస్ అందరికీ ఉన్నటువంటి ఏకైక రూట్ ఇదే.
హుహు.
సింగనగర్ దాటిన తర్వాత ఉడా కాలనీ,
అంటే ఇటు కూడా మచిలీపట్నం సైడ్ కూడా అదేదో ఉంటది. గంగూరు దాటిన తర్వాత అది కూడా ఎక్స్‌టెన్షన్ చేస్తున్నారు కదా!
అది కూడా రిచ్దే.
ఆహా!
అంటే మీకు అదేంటంటే లాంగ్ కదా ఊరికి, లాంగ్ అంటే ఏ కారు ఉన్నటువంటి వాళ్ళు అటుకే ప్రయారిటీ ఇస్తారు, లేదా ఆ చుట్టుపక్కల ఉద్యోగాలు చేసేవాళ్ళు అక్కడ కొనుక్కోవడానికి ప్రయారిటీ ఇస్తారు.
హ్మ్. హ్మ్. అంతేలే. అవును. అవును. ఆ దగ్గరలో. అవును. హ్మ్.
మీకు మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ మంది అంతా కూడా ఇక్కడే కొంటున్నారు.
హుహు. హ్మ్.
సింగనగర్లో ఇల్లు చాలా వరకు పాత ఇళ్ళని పడగొట్టేసేసి రెండు 62 గజాల బిట్లను కలిపేసేసి ఓడి చేసేసి, లేదా 120 బిట్లను 2గా చేసేసి ఇవ్వడము.
హ్మ్. హ్మ్. అవును. 2, 2 బిట్లు కలిపేసి 120 గజాలు. హ్మ్. హ్మ్.
మధ్యతరగతి వాళ్ళకి అక్కడ 62 గజాల బెట్టు సింగిల్ది 2 అంతస్తులుగా కట్టిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది 50 లక్షలు 60 లక్షలు వస్తుంది.
హ్మ్.
దాంతో అక్కడ తీసుకున్నటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు.
హ్మ్.
అట్లాగే ఆ ఏరియాలో ఇప్పుడు ఉడా కాలనీ కావచ్చు, ఎన్జిఓ కాలనీ ఉంటుంది ఆ పక్కన, జర్నలిస్ట్ కాలనీ, ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ పెరుగుతా ఇప్పుడు అది ఎక్కడ దాకా వెళ్ళిపోయింది, నున్న దాకా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
నున్నలో కూడా విపరీతంగా ఈ మధ్యకాలంలో నున్నలో విపరీతంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
అబ్బా! హ్మ్.
బెజవాడలో కలిసిపోయింది దాదాపుగా మొత్తం.
కలిసిపోయింది. అవును.
ఇప్పుడు మధ్యతరగతి అంతా ఆ ఏరియానే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మధ్యతరగతికి భారీ స్ట్రోక్ ఇది.
హ్మ్.